నమస్తే అండి.
నమస్కారం.
పండగ సందడి హడావుడి అయితే అయిపోయింది, కానీ పదిహేను నుంచి పంతొమ్మిది వరకు ప్రపంచ పెట్టుబడుల సమ్మిట్ అయితే జరుగుతుంది. మరి మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే రాష్ట్ర అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం ఆ పెట్టుబడులు తీసుకురావడానికి తన వంతు కృషి ప్రయత్నం అయితే చేస్తున్నారు. మరి మన ముఖ్యమంత్రి ఏం చేస్తున్నట్టు, మన IT మంత్రి ఏం చేస్తున్నట్టు?
మళ్ళీ క్వశ్చన్ వేసినాం అమ్మా. లాస్ట్ టైం ఇట్నే దావోస్ పో ఎందుకు పోలేదంటే చలి పుడుతుంది అన్నాడు. ఏమన్నాడు?
చలి పుడుతుందని.
చలి పుడుతుంది, చలి ఎక్కువ ఉంది, అందుకని నేను పోవటం వెళ్ళలేదన్నాడు. అసలు దాసు దావోస్ పోయేది ఎందుకు, టైం వేస్ట్. నేనే అందరు ప్రపంచంలో ఉన్న పారిశ్రామిక దిగ్గజాలందరినీ నేనే విశాఖపట్నం తీసుకొస్తున్నాను, పదమూడు లక్షల కోట్లు పెట్టుబడులు నేను తెస్తున్నాను అని చెప్పి ఒక డూప్లికేట్ సదస్సు పెట్టాడు విశాఖపట్నంలో. ఆ డూప్లికేట్ సదస్సులో పెట్టుబడులు వచ్చింది లేదు, పాడు లేదు. అదేమంటే కోడి గుడ్డు పెట్టింది, పొదగాల, పిల్లవ్వాలా, పిల్లైనాక పెట్టవ్వాలా అని ఆ దెబ్బతోటే కోడిగుడ్డు మంత్రిగా మిగిలిపోయిండు, IT పరిశ్రమల మంత్రి. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చేసుకున్నటువంటి దౌర్భాగ్యం అమ్మ. ఈరోజు ప్రపంచమంతా కూడా ఈరోజు మోడర్న్ టెక్నాలజీ వైపు, నూతన ఉద్యోగ కల్పన, నూతన పెట్టుబడిదారు విధానంతో ప్రపంచమంతా ఒకవైపు ఉంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒకవైపు ఉందన్నమాట. మనం ఏం చెప్పాలా అర్థం కాకుండా ఉంది ఆంధ్రప్రదేశ్ ప్రజలు చేసుకున్నటువంటి దౌర్భాగ్యం అని నేనంట. దాదాపుగా నూట ఇరవై దేశాల్లో ఉన్నటువంటి రెండు వేల ఎనిమిది వందల మంది, ఎంతమంది అమ్మా, ఎన్ని దేశాలు? నూట ఇరవై దేశాల్లో ఉన్నటువంటి ప్రతి దేశాలు, ఆ దేశాల్లో ఉన్నటువంటి వివిధ రకాల కంపెనీల ప్రతినిధులు రెండు వేల ఎనిమిది వందల మంది ప్రతినిధులు వస్తారు. పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు. అంటే మన మన దేశంలో చూస్తే Tata, Birla, Reliance, Adani, Wipro, Infosys like that లాంటి కంపెనీలన్నీ కూడా ప్రపంచ పారిశ్రామికవేత్తలందరూ స్విట్జర్లాండ్లో ఉండబడినటువంటి దావూస్ నగరానికి వెళ్తారు. అక్కడ ఆ దేశాల్లో వివిధ రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఆ రాష్ట్ర పరిశ్రమ మంత్రులు, ఆ రాష్ట్రాలకు సంబంధించిన ముఖ్యమంత్రులు, ఆ రాష్ట్ర పరిశ్రమల కార్యదర్శిని, ఆ రాష్ట్రానికి సంబంధించిన చీఫ్ సెక్రటరీని ఎంటబెట్టుకొని దావూస్ వెళ్తారు. అక్కడ అన్ని రకాల వస్తువులు ఉత్పత్తి చేసేటటువంటి IT, automobile, తర్వాత సిమెంట్ పరిశ్రమలు, వివిధ రంగాల పరిశ్రమలకు సంబంధించిన అందరు వ్యక్తులు ఉంటారు. అక్కడికి పోయి ఏం చేయాలంటే, మా రాష్ట్రానికి వివిధ రకాలైనటువంటి మౌలిక వసతులు ఉన్నాయి, మా మా రాష్ట్రంలో రోడ్ల కొరత లేదు, తర్వాత మనం ఏముందంటే మ్యాన్ పవర్ కొరత లేదు. మ్యాన్ పవర్ అంటే మనుషులు కాదు, స్కిల్ మ్యాన్ పవర్ కావాలి వాళ్ళకి. స్కిల్ మ్యాన్ పవర్ యువత మాకు అందుబాటులో ఉంది, మినరల్స్ అందుబాటులో ఉండయి, మౌలిక వసతులు అందుబాటులో ఉండయి, ఇరవై నాలుగు గంటల బై సెవెన్ పవర్ మయం ఉంది, మాకు కాబట్టినంత ల్యాండ్ ఉంది. అప్పుడు వాళ్ళు అడుగుతారు, మీ రాష్ట్రంలోని మేము పెట్టుబడులు ఎందుకు పెట్టాలా, పెట్టుబడులు పెడితే మాకు వచ్చేది ఏంది అని అడుగుతారు. అప్పుడు పక్క రాష్ట్రం తమిళనాడు ఉంది, కర్ణాటక ఉంది, తెలంగాణ ఉంది, మహారాష్ట్ర ఉంటుంది. ఈ పరిశ్రమలు ఇప్పుడు ఆటోమొబైల్ రంగంలో చూసుకుంటే తమిళనాడు మొదటి ప్లేస్లో ఉంటుంది. భారతదేశ జీడిపిలో కూడా తమిళనాడు మొదటి ప్లేస్లో ఉంటుంది. పెట్టుబడులు అక్కడికి ఆకర్షించి పరిశ్రమలోనే ఇబ్బంది పెట్టకూడదు. ఎందుకంటే వాళ్ళు ఆ ప్రపంచ దేశాల నుంచి ఇక్కడికి వస్తే వాళ్ళని ఇబ్బంది పెడితే ఏమవుతారో కంపెనీని ఎత్తుకొని పోతారు. నీకు రెండు ఎగ్జాంపుల్ చెప్తానమ్మా. ఇప్పుడు తాడేపల్లి ఒక ప్యాలెస్ బానిస ఒకడు ఉన్నాడు కదా, సజ్జల రామకృష్ణారెడ్డి. ఆ తాడేపల్లి బ్యా బానిస ఏం చేశాడంటే అమర్ రాజా బ్యాటరీస్ వాళ్ళని ఇబ్బంది పెట్టిండు. వాళ్ళ తాత పెట్టిండు కంపెనీ, వాళ్ళ నాయన కాలంలో ఇబ్బంది లేదు. ఇప్పుడంటే ఇబ్బంది వచ్చిందంట. పోలీసు నోటీసులు ఇచ్చేసి వాళ్ళని పారిపోయేటట్టు చేస్తే వాళ్ళు తెలంగాణ వచ్చి దాదాపు తొమ్మిది వేల ఐదు వందల కోట్లు పెట్టుబడి పెట్టి అమర్ రాజా బ్యాటరీస్ వాళ్ళు. తర్వాత వాడు ఒకడు ఉండడు, వాడు ఒక పనికి మాలినోడు, అనంతపురం జిల్లాలో ఒక ఎంపీ ఉండడు, హిందూపురం ఎంపీ. వాడేం చేసిందంటే కియా కంపెనీ వాళ్ళని బెదిరించిండు. వాళ్ళకి మనకి ఒక కారు మ్యానుఫ్యాక్చరింగ్ చేయాలంటే వివిధ రకాల లోపల కాంపౌండ్స్, లాట్ ఆఫ్ కాంపౌండ్స్ ఉంటాయి ఆటోమొబైల్ కాంపౌండ్, ఆన్సిలరీస్ యూనిట్స్ రావాలన్నమాట. అవి రాకుండా చేసిండు. వాళ్ళని బెదిరించి వాళ్ళ లంచాలు అడిగి వాళ్ళ రికమెండేషన్ చేసిన వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి చాలా బెదిరించారు కియా కంపెనీని. chandrababu naidu మన కొరియా కంపెనీ వచ్చింది కదా అని వాళ్ళు తమిళనాడు పోయింది వాళ్ళ ఆన్సిలరీ యూనిట్స్. అందువల్ల ఏంటంటే మీకు ఈ విధంగా కాదు, లూలు మాలు విశాఖపట్నంలో వస్తే వాడు ఏం చేసిండు, కోయంబత్తూరులో కూడా ఉంటుంది లూలు మాలు, వాళ్ళు తెలంగాణకి పారిపోయి వచ్చారు. అదేవిధంగా అనంతపురం జిల్లాలో జాకీ పరిశ్రమ అంటే ఇన్నర్ వేర్ తయారు చేసేటటువంటి జాకీ కంపెనీ వాళ్ళు ఏం చేశారు, వాళ్ళని ఇట్నే బెదిరిస్తే అనంతపురం జిల్లాలో వాళ్ళు తెలంగాణకు వచ్చేసారన్నమాట. వీళ్ళు పరిశ్రమలు తేపోగా పరిశ్రమల కాడ లంచాలు అడిగి వాళ్ళ మనుషులకు ఉద్యోగాలు ఇవ్వలేదని చెప్పి రాష్ట్రం నుంచి తరిమేశారు. అటువంటి వాతావరణం ఉంటే ఎవరు రారు. ఈరోజు తెలంగాణ ముఖ్యమంత్రి, నూతన ముఖ్యమంత్రి, గతంలో కేటీఆర్ పోయిండు దావోసు, కొన్ని పెట్టుబడులు ఆకర్షించుకున్నాడు. ఇప్పుడు రేవంత్ రెడ్డి పోయిండు. రేవంత్ రెడ్డి తన యొక్క IT మంత్రిని, పరిశ్రమల మంత్రిని కూడా తీసుకొని శ్రీధర్ బాబుని ఒక వాళ్ళ ఐఏఎస్ ఆఫీసర్లు తీసుకుపోయి మా రాష్ట్రానికి రండి, మేము మీకు ఇరవై నాలుగు గంటలు వాటర్ ఇస్తాం, ఇరవై నాలుగు గంటలు పవర్ ఇస్తాం, మీరు కోరుకున్న చోట మేము భూమి ఇస్తాము, మా రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టండి, మా యువతకు ఉపాధి కల్పించండి అని చెప్పి పక్కనున్నటువంటి మనలో భాగం పంచుకున్నటువంటి తెలంగాణలో గతంలో ఉన్న పరిశ్రమల మంత్రి కానీ ఇప్పుడున్న పరిశ్రమల మంత్రి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఇద్దరు పోయి దావోసు పోయి పెట్టుబడులు తెచ్చుకొని రాష్ట్ర సర్వోన్నత అభివృద్ధికి యువతకి ఉపాధి కల్పనే లక్ష్యంగా వాళ్ళు పనిచేస్తుంటే మన రాష్ట్ర ముఖ్యమంత్రి, మన మన IT పరిశ్రమల మంత్రి గుడివాడ అమర్నాథ్ వీళ్ళిద్దరు ఏం గడ్డి బేకతారంట. ఈ సిగ్గులేనోళ్ళు ముందు ఊరంటే ఓ ఆంధ్రప్రదేశ్లో అటువంటి ప్రజాప్రతినిధులు ఎందుకున్న ఓటర్లనే సిగ్గులేని బతుకులు ఓటర్లే అన్నమాట. కాబట్టి నేనంటుండేది ఏంటంటే ఇటువంటి చదువు సంధ్య లేనటువంటి, చదువు రాదు, ఆ IT అంటే ఏంటో తెలియదు, తర్వాత ఇండస్ట్రీలు అంటే ఏంటో తెలియదు, వీళ్ళకు దోచుకోవటం దాచుకోవటం తప్ప వీళ్ళకి పరిశ్రమలు తేవాలా, యువతకు ఉపాధి కల్పించాలా, ప్రజలను వలసపోకుండా కాపాడుకోవాలా. సకల సం
అంటే అంత ముఖ్యమైన సమ్మిట్ వదిలేసి వీళ్ళు సరదాగా జల్సాగా సంబరాలు చేసుకుంటున్నారు, సంక్రాంతి సంబరాలు.
అదే సంక్రాంతి సంబరాలు చేసుకుంటారమ్మా, ఎందుకంటే వాళ్ళకి చదువు రాదు కదా. ఇప్పుడు క్యాబినెట్ తీసుకోండి అమ్మా, క్యాబినెట్ మొత్తం మీరు చూడండి, బూతులు తప్ప నోటితో మేము ఇన్ని పెట్టుబడులు తెచ్చినాం, మేము ఇన్ని రోడ్లు పోసినాం, రవాణా శాఖ మంత్రి వచ్చి మేము ఇన్ని రోడ్లు పోసినాము అని చెప్పడం, తర్వాత పరిశ్రమల మంత్రి వచ్చి మేము ఇన్ని కంపెనీలు పెట్టినాం, ఇంతమందికి ఉపాధి ఇచ్చినాం అని పరిశ్రమల మంత్రి చెప్పడం, తర్వాత ఇరిగేషన్ శాఖ మంత్రి వస్తే సంబరాల రాంబాబుగా మిలిగిపోయినాడు. ఎవరు ఆయన? సత్తెనపల్లి ఎమ్మెల్యే నిన్న డ్యాన్సులు రికార్డ్ డ్యాన్సులు వేస్తుండవు, నేను వేసేది వేసేది నువ్వు చేసుకునేది ఏదన్నా చేసుకోమని బజార్లో తిరిగి ఒక మినిస్టరు రికార్డ్ డ్యాన్సులు వేస్తున్నాడు. ఆయన పోలవరం డ్యామ్ గురించి మాట్లాడు, పులిచింతల గురించి మాట్లాడు, తర్వాత ఆయన అన్నమయ్య ప్రాజెక్టు గురించి మాట్లాడు. ఏ అంటే ఇరిగేషన్ రంగం మొత్తం పడకేసిపోయింది ఆంధ్రప్రదేశ్లో. కనీసం డ్రైనేజ్లో పూడికి తీసేదానికి కూడా లేదు. చెరువు కట్టల మీద ఉన్నటువంటి జంగిల్ క్లియరెన్స్ అంటూ ఆ చెట్లు పీక్కునేదానికి కూడా డబ్బులు లేవు. కాబట్టి నేనంటుండేది ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇకనైనా మేల్కోమని చెప్తుండా. దావోస్ పోయి వరల్డ్ ఎకనామిక్ ఫోరం అంటారనమాట, ప్రపంచ ఆర్థిక పెట్టుబడిదారుల సమాఖ్యలో జరిగినప్పుడు అక్కడికి పోయి పెట్టుబడులు ఆకర్షించి రాష్ట్రానికి తెచ్చుకోవాలన్నటువంటి సోయ ఒక్క క్యాబినెట్లో మంత్రులు లేవు. ఈ నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు కూడా ఎవడు అడగడు, ఏమిరా గ్రామాల్లోకి పోయినప్పుడు యువతైనా ఎదురు తిరగాల, ఏం పీకినారా గతంలో మీరు ఎమ్మెల్యేలకు గెలిచి రాష్ట్రానికి మీరు పీకింది ఏంద్రా అని ప్రజలు గ్రామాల్లోకి వచ్చినప్పుడు ఎమ్మెల్యేలను అడగాలమ్మా, ఏం పీకినవరా, ఏ కంపెనీ తెచ్చినవరా నియోజకవర్గాన్ని అని చెప్పి చెప్పు చాట పొరకలు తీసుకొని పొరకాలు తీసుకుని ఆడవాళ్ళు తిరగబడాలా. పిల్లల్ని చదివించడం ఒక్కటే చదివిచ్చేసి దేశాన్ని వదిలిపెట్టి పొమ్మంటే అమ్మా నాన్న వదిలేసి పొమ్మంటారు. స్థానికంగా ఉపాధి కల్పించాలంటే ఏం చేయాలా? పరిశ్రమలు స్థాపించాలా. ఇప్పుడు సకల సంపదల గల్ల దేశంలో దరిద్రం ఎట్లా వచ్చారా అన్నారు. అర్థమైందా? అంగట్లో అన్నీ ఉన్నా అల్లుడు నోట్లో శని ఉన్నట్లు, అంగట్లో అన్నీ ఉన్నా అల్లుడు నోట్లో శని ఉన్నట్లు సకల సంపదలు కలిగినటువంటి సౌభాగ్యమైనటువంటి అన్నపూర్ణ లాంటి ఆంధ్రప్రదేశ్లో ఏం తక్కువ ఉండయమ్మా? మినరల్స్ ఉన్నాయి, డ్రింకింగ్ వాటర్ ఉంది, ఎనిమిది వందల అరవై రే అరవై కిలోమీటర్ల సముద్ర తీరరేఖ ఉంది. అదేవిధంగా భూములు, పడావు భూములు, ఇప్పుడు అనంతపురం జిల్లా చూస్తే వందల వేల ఎకరాలు భూములు పడి ఉన్నాయి. వీళ్ళు దోచుకోవటానికి భూములు ఉన్నాయి కానీ కంపెనీల పేరు చెప్పేసి వందల ఎకరాలు భూములు కొట్టేయటానికి ఉండయి. కానీ ఇటువంటి పెట్టుబడి సదస్సుకు వెళ్ళి అక్కడ దేశ పారిశ్రామికవేత్తల్ని ఆకర్షించి వాళ్ళకి ఏమి కావాలో వాళ్ళని, వీళ్ళు పోతే ఊరొస్తారమ్మా. వీళ్ళు ఎటువంటి వాళ్ళు అంటే వీళ్ళు చిన్నోళ్ళు కాదు. వీళ్ళు వీళ్ళు పేపర్ మీద కంపెనీలు చూపించి బ్యాంకీలతో ప్రజల సొమ్ము నాకేసినటువంటి క్యాబినెట్ ఈ క్యాబినెట్. వీళ్ళ ముఖ్యమంత్రే పదకొండు సిబిఐ కేసులు, ఎనిమిది ఈడీ కేసుల్లో ఏ వన్ ముద్దాయిగా ఉన్నారు. అది అందువల్ల ఏంటంటే వీళ్ళని చూసి ఒక్క కంపెనీ వాడు కూడా ఎవరు రారు. కాబట్టి నేను అంటుండేదంటే తెలుగు ప్రజలు మేల్కోండి, ఈ రాష్ట్రము ఎటువైపు పయనిస్తుందో తెలుసుకోండి.
చూసి ఏ కంపెనీ ముందుకు రాదు అంటే ఇంకా ఆంధ్ర రాష్ట్రం బాగుపడేది ఎలా, అభివృద్ధి జరిగేది ఎలా?
అవునమ్మా, శనీశ్వరుడిని నెత్తిని పెట్టుకున్నారు. శనీశ్వరుడిని నెత్తిని పెట్టుకున్నారు కదా, బరాయించమని నేను చెప్తున్నాను. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలంటే యువత మార్పు జరగాల. యువత అనేవాళ్ళు ఆలోచనతో మన ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఓట్లు ఎలా వేశారమ్మా యువత? రూపాయి తీసుకోకుండా బూతులు పోయి వీళ్ళ వీళ్ళ దోల తీర్చినారు కదా. దాదాపు మూడు ఎమ్మెల్సీలు, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అంటే ఎవరు? చదువుకున్నోళ్ళు ఓటు వేసేవాళ్ళు వేశారు కదా. అప్పుడు ఏమన్నాడు సజ్జల రామకృష్ణారెడ్డి, సకల శాఖల మంత్రి ఏమన్నాడు? మా ఓటర్లు ఏరియా ఉండరులే అన్నాడు. అన్నాడా లేదా? కాబట్టి ఆయన ఓటర్లు ఏరియా అంటే దొంగ ఓట్లు ఏమన్నా చేర్చుకున్నారా ఏంది? దొంగతనంగా ఓట్లు వేసుకుంటారా ఏంది? ఆ పప్పులు ఏం ఉడకోలే ఈసారి. నువ్వు ఎన్ని ఓట్లు ఎన్ని కింద మీద పడ్డా ప్రజలు మరణ శాసనం రాస్తారు. యువజన శ్రామిక రైతు పార్టీకి మరణ శాసనం ఖచ్చితంగా రాస్తారు. కాబట్టి దీన్ని మనం ప్రజలు అర్థం చేసుకోమని నేను చెప్తుండా. యువత స్వచ్ఛందంగా రేపు ఎలక్షన్లో వాళ్ళ గ్రామాలకు పోయి
ఏ విధంగా అయినా ఓటుతోనే సమాధానం చెప్ప
ఓటే ఇంకేముందమ్మా, మనం మారణాయుధాలు పెట్టుకుంటే జైలు పాలైపోతాం.
ప్రశ్నిస్తే మాత్రం వీళ్ళు మామూలుగా అయితే ఈజీగా అయితే వదలరు.
సిఐడి రెడీగా ఉంటుంది. సిఐడి మాట్లాడినోడిని వాక్ స్వాతంత్రం ఫండ ఫండమెంటల్ రైట్ ఉంది కదా. ఈ రాష్ట్రంలో fundamental right freedom of speech ఉండేది యువజన శ్రామిక రైతు పార్టీ సభ్యులకి, సాక్షి మీడియాకి, సాక్షి ఛానల్కి తప్ప ఆ యువజన శ్రామిక రైతు వర్గానికి తప్ప మిగతా వాళ్ళు ఎవరు మాట్లాడినా సిఐడి రే అంట పరిగెత్తుకుంటా వస్తారు. ఈ దొంగలందరూ అవుపాడు, ఇసుక దొంగలు అవుపాడరు, అర్థమైందా? లిక్కర్ దొంగలు అవుపాడరు, వీళ్ళకి అటువంటి దొంగలు అవుపాడరు.
అది ఎవరైనా ప్రశ్నిస్తే మాత్రం వెంటనే కనిపిస్తుంది.
ఎస్, ఇమ్మీడియట్గా వచ్చేస్తారు. లాఠీ కర్ర ఒకటి తీసుకొని సివిల్ డ్రెస్లో వచ్చేసి మన అదేంటంటారమ్మా దొంగలు దొంగల్లాగా వచ్చేది, ఇళ్లల్లో జ్వరబడేదిను, ఎత్తుకొని పోయేది, వాడు చితగ్గొట్టేది. కాబట్టి ఇది ఎల్లకాలం నడవదు. ఇది ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యం చాలా గొప్పది. డెమోక్రసీలో అల్టిమేట్గా కింగ్స్ ప్రజలే కాబట్టి మంచో చెడు ఒక దుర్మార్గుణ్ణి ఎన్నుకున్నారు, ఒక దుష్టుణ్ణి ఎన్నుకున్నారు కాబట్టి బరాయిస్తారు. అంతలా పాండవులకే దప్పల, అంతలా శ్రీరామచంద్రుడికే దప్పల, మనం ఎంతమ్మా? వనవాసం అనేది సీతమ్మకు కూడా దప్పల. కాబట్టి ఇది ఒక దుర్దినం అనుకోవటమే అనుకొని రేపు రాబోయే ఎలక్షన్లో ప్రజలందరూ జాగృతతో వ్యవహరించి రాష్ట్రాభివృద్ధిలో అందరం భాగం అవుదాం. ఈ పప్పులు బెల్లాల పథకాలకి ఆశపడితే నష్టపోయేది రాష్ట్రమే. కాబట్టి రాష్ట్రం బాగుండాలా, దేశం బాగుండాలా, అప్పుడే మనం అందరం బాగుంటాము. అందుకే అన్నారు సర్వే జనా సుఖినో భవంతు, సత్యమేవ జయతే, లోకా సమస్త సుఖినో భవంతు అని మన పెద్దలు చెప్పిన మాట ఊరకనలేదన్నమా. ఈ ఊరక బెట్ల జగన్మోహన్ రెడ్డి ఒక్కడ బాగుంటే రాష్ట్రం బాగున్నట్టు కాదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి వేల కోట్లకే పడగలెత్తిపోయి ఉండవు. దాదాపు అరవై ఏడు కంపెనీలు పెట్టుకొని ఒక మీ మినీ సామ్రాజ్యాన్ని నిర్మించుకున్నాడు, ఆర్థిక సామ్రాజ్యాన్ని. ఆయనకి జవాబు చెప్పాలంటే ప్రజలే వాళ్ళ ఓటుతో బుద్ధి చెప్పాల. రాష్ట్రం బాగు కోరేటటువంటి తెలుగు తల్లి, మన అమ్మ సంక్షేమం మనం ఎలా కోరుకుంటామో మన రాష్ట్రం అన్నపూర్ణ లాంటి తెలుగు రాష్ట్రాన్ని మనం కాపాడుకోవాలంటే ప్రతి చదువుకున్న యువత విజ్ఞతతో ఆలోచించి రేపు రాబోయే ఎలక్షన్లో తన వాళ్ళ యొక్క పవిత్రమైన ఓటుని వినియోగించుకొని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఇప్పుడున్న యువజన శ్రామిక రైతు పార్టీని బంగాళాఖాతంలో కానీ కలపకపోతే రాష్ట్రం గురించి మర్చిపోవటమే జరుగుద్దే తప్ప. కాబట్టి అందరూ బాగుండాలా, అందులో నేనుండాలా, అందులో తెలుగోళ్ళు ముందుండాలని కోరుకునేటటువంటి సింహపురి ముద్దు బిడ్డగా తెలుగు ప్రజలందరూ సంతోషంగా ఉండాలని ప్రపంచంలో కోరుకుంటున్నానమ్మా.